నువ్వు ట్రాన్స్‌లో ఉండి గూడా బాధ నువ్వే దిగమింగావు తప్పితే, నువ్వు ఇప్పటికొచ్చి ఏ రోజు డైరెక్ట్‌గా ఈ ప్రూఫ్ ఉందని చెప్పలే ఎక్కడ.
యాహ్! యెస్. చెప్పలేదు. ఉన్నా కూడా నేను చెప్పలేదు. ఎందుకు అంటే పర్సన్ అనేది చెప్పినప్పుడు పది చెప్తాను. నేను ముందే చెప్పాను. అయ్యో! పెళ్లి అనేది వద్దు. పెళ్లి దాకా తీసుకెళ్ళింది ఆ పర్సనే.
హ్మ్.
సో, ఇంటర్వ్యూకి గూడా వద్దు అనే చెప్పాను. నా ఫస్ట్ ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు కూడా నేను స్కిప్ చేసేసాను.
ఓకే.
వద్దు, వద్దు, వద్దు అని ప్రతి ఇంటర్వ్యూకి నేను స్కిప్ చేసుకుంటా. ఫస్ట్ మా కమ్యూనిటీలో ట్రాన్స్‌లో స్నేహ గారు చేశారు.
హ్మ్.
ఆ ఇంటర్వ్యూ చాలా బా ఎళ్ళేసరికి సుమన్ టీవీ నుంచి కాలొచ్చింది. ఇట్లా నేనేమన్నానంటే, ఇప్పుడు హ్యాపీగానే ఉంటది. వద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉంటాం. నువ్వు ఆదర్శంగా ముందుకెళ్ళి లెక్చర్‌లు, స్పీచ్‌లు ఇచ్చేస్తావు.
హ్మ్.
దాని తర్వాత మనల్ని చూసి ఒక పది మంది ట్రాన్స్ ఇన్‌స్పైర్ అయ్యి బయటకొస్తారు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్ అయితే ఇప్పుడు నా నేను స్ట్రాంగ్‌గా ఉన్నాను. అందరూ స్ట్రాంగ్‌గా ఉండరు గదా!
సూపర్.
వాళ్ళ చావులో కూడా నా నా వాటా నువ్వు ఇవ్వాలనుకోవద్దు. వద్దు అని చెప్పాను.
ఓకే.
వద్దు, వద్దు మనకు వద్దు. హ్యాపీగా ఉందాం. కలిసుందాం. ఇష్టం లేకపోతే నువ్వు దూరంగా ఉండు. నేను దూరంగా ఉంటాను. ఇదే మనం మేము నేను అయితే మాట్లాడింది ఇదే.